నమస్కారం. నిన్నటి రోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పాపిరెడ్డిపల్లి గ్రామానికి కురుబ లింగమయ్య హత్యను రాజకీయ హత్య చేశారు అని చెప్పేసి ఆరోపిస్తూ ఆయన్ని ఆయన కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక రాప్తాడు నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ నాయకులు రాసినట్టు రాసిచ్చినటువంటి స్క్రిప్టును చదువుతూ అనేక ఆరోపణలు తెలుగుదేశం పార్టీ పైన, తెలుగుదేశం పార్టీ నాయకులపైన, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి అనేక ఆరోపణలు చేయడం చాలా ఆశాస్పదంగా ఉంది. మరి ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సవాల్ విసురుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గతంలో ఐదేళ్లు పరిపాలించినటువంటి కాలంలో మరి మీ చిన్నాయన హత్య ఏమైంది? మరి మీ చిన్నాయన కూతురు మరి సునీతమ్మ గారు ఉన్నారు కదా, సునీత గారు, ఆమెని పరామర్శించాలా ఎప్పుడైనా అనుకున్నారా? మరి అదేవిధంగా రాప్తాడు నియోజకవర్గంలో మీరు ఒక ముఖ్య ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఉన్నప్పుడు ఈ రాప్తాడు నియోజకవర్గంలో అలివేలమ్మన గారి కురుబ అలివేలమ్మ యాలేరు గ్రామానికి చెందినటువంటి ఒక కురుబ కుటుంబంలో పుట్టినటువంటి ఒక పేదరాల్ని మరి కొప్పు కోసి ఆమెను నడి బజార్లో అవమానించినటువంటి సంఘటన వైఎస్ఆర్ పార్టీ నాయకులకు దక్కిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఆ రోజు పరామర్శించడానికి మీకు జ్ఞాపకం రాలేదా అని చెప్పేసి కూడా ప్రశ్నిస్తున్నాం. మరి అనేక ఆరోపణలు ఉన్నాయి ఈ రా ఈ రాప్తాడు నియోజకవర్గంలోనే. మరి కొంతమంది కురుబ కులాన్ని బట్టి దూషించారు, మరి వాళ్ళని కూడా మీరు శిక్షించాలి కదా. ఈరోజు శిక్షించాలా? పోలీసుల పైన గుడ్డలు ఇడితీసి కొడతాము, వీళ్ళు ఏకపక్షంగా కేసు రాశారు, మరి ఎఫ్ఐఆర్ సరిగా చేయలేదు అని అంటున్నారు. పాపిరెడ్డిపల్లి గ్రామంలో కురుబలింగమయ్య కుటుంబానికి రమేష్ నాయుడు కుటుంబానికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీలో ఉన్న వ్యక్తే కురుబలింగమయ్య, కురుబ కుటుంబం, లింగమయ్య కుటుంబం. మరి ఇలాంటి కుటుంబాల్ని మీరు ఇక్కడ వచ్చి మరింత చిచ్చు పెట్టి ఫ్యాక్షన్కి మీరు దావతీస్తున్నారు తప్ప ఆ కుటుంబాన్ని మీద నిజమైన ప్రేమ, నిజమైన సంతాపాన్ని వ్యక్తం చేయడానికి మీరు రాలేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు, కురుబ కులస్తులు అందరూ కూడా వాళ్ళ యొక్క మైండ్ సెట్ని మార్చి వైఎస్ఆర్ పార్టీ వైపు తిప్పుకోవాలనే ఒక సందర్భంలో మీరు వచ్చారు తప్ప నిజమైన సంతాపాన్ని వ్యక్తం చేసాం రాలేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రాప్తాడు నియోజకవర్గంలో ఎవరైతే వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఉన్నారో నిజమైన మీకు ప్రేమ ఉంటే ఆ రోజు అలివేలమ్మ మీద జరిగినటువంటి సంఘటన మీకు గుర్తుకు రాలేదని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నిస్తున్నాం. కురుబలకు ఎప్పుడు కూడా అండదండగా ఉన్నటువంటి పరిటాల కుటుంబాన్ని ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో కానీ కురుబల మీద ప్రేమతో సామాజిక న్యాయం పేరుతో కురుబలకు అత్యధిక సీట్లు ఇచ్చినటువంటి ఘనత రామారావు గారికి, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి దక్కలేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కురుబలు అందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారి అల్లి కలిపు మాటలకు మోసపోవద్దండి. ఇది వైఎస్ఆర్ పార్టీ చేస్తున్నటువంటి ఒక రాజకీయ ఎత్తుగడ తప్ప ఈ మిగతాది లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తర్వాత పరిటాల కుటుంబం కానీ, పరిటాల సునీత కానీ, పరిటాల శ్రీరామ్ కానీ ఎప్పుడు కూడా కురుబల పట్ల, బీసీ ఎస్టీ ఎస్టీ వర్గాల పట్ల వాళ్ళు అమితమైన ప్రేమతో ఉంటారు తప్ప వాళ్ళు ఏదైనా చిన్న తప్పు చేస్తే మందలిస్తారు. హత్యా రాజకీయాల వైపు వాళ్ళు ఏనాడు కూడా పోలేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గతంలో ఎవరు హత్యా రాజకీయాలు చేశారు? బోయలను కానీ, కురుబలను కానీ, ఇతర వర్గాల వారు కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలని చెప్పేసి కూడా మరొకసారి వాళ్ళకి హెచ్చరిస్తున్నా. అంతేకాకుండా నారా చంద్రబాబు నాయుడు గురించి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో హత్యా రాజకీయాల్ని ఆయన ప్రోత్సహిస్తున్నాడు, తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని హత్యా రాజకీయాల వైపు ప్రోత్సహిస్తున్నాడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అనడం చాలా హాస్యాస్పదంగా ఉంది. చాలా ప్రజలు ఒక విధంగా నవ్వుకుంటున్నారు. రా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా అభివృద్ధి సంక్షేమం వైపు చూస్తున్నాడు తప్ప హత్యా రాజకీయాలు ప్రోత్సహించేది కానీ ఏనాడు కూడా ఏ వర్గాన్ని రెచ్చగొట్టింది లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు నిజమైన మీకు ప్రేమ ఉంటే, నిజమైన లింగమయ్య గారి కుటుంబం పైన మీకు నిజమైన ప్రేమ ఉంటే మీరు పది మంది ఇరవై మంది కలిసి ఆ కుటుంబాన్ని మీరు జరిగిన సంఘటన ఏదో తెలుసుకోవాలి తప్ప మీరు జేజేలు కొట్టించుకుంటూ మరి మీ ఫ్లెక్సీలు కట్టించుకుంటూ మరి అనేక వాహనాలతో ఊరేగింపుతో పోయి మీరు పరామర్శించడం ఇదేందయ్యా పరామర్శించడము? ఇది పరామర్శించడమా? మీ బలాన్ని మీరు చూపించుకోవడానికి పోయినారు. ఎక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాలో ఈ జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలుంటే పద్నాలుగు నియోజకవర్గాలు కూడా తెలుగుదేశం పార్టీకి ప్రజలు నీరాజనం బట్టి గెలిపించినటువంటి సంఘటన జరిగింది. కాబట్టి ఎక్కడ వేసిన గొంగళి పురుగు అక్కడే ఉందని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చలనం లేదు. మీ యొక్క నియోజక పార్టీ ఇన్ఛార్జీలు ఈ జిల్లాను దాటి మరి మరో రాష్ట్రాలకు పోయిన సంఘటన జరిగింది. అంటే అలాంటి సందర్భాల్లో ఏదో ఒక ఇష్యూ చేయడానికి, పరిటాల కుటుంబం పైన దుమ్ము చల్లడానికి, చంద్రబాబు నాయుడు పరిపాలన ఏదో విధంగా మరి దుష్ప్రచారం చేయడానికి మీరు చేసినటువంటి ఎత్తుగడ తప్ప ఇది కాదు, ఇది రాజకీయ హత్య కాదు.
అని చెప్పేసి మేము కురుబలందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపే ఉంటాం. ఇది జరిగిన అనుకోకుండా జరిగిన సంఘటన ఇది. మరి రమేష్ నాయుడు కుటుంబానికి పాపిరెడ్డిపల్లి రాజన్న ఆయన కొడుకు రమేష్ నాయుడు, ఆయన మనవళ్ళు లింగమయ్య కుటుంబానికి కూడా చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా విండ్ పవర్లో అక్కడ విండ్ మిల్స్ ఉన్నాయి, అక్కడ కూడా అంత కలిసిమెలిసి ఉద్యోగాలు చేసుకుంటుండే వాళ్ళు. మరి ఇలాంటి కుటుంబానికి ఏదో అనుకోకుండా జరిగినటువంటి సంఘటన ఇది.